నమస్కారం కథ చెబుతాను కుడతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు ధావళి చిరిగిపోయింది అవధానులు గారు గొంతెత్తి ఆశీర్వచన పనస చదువుతుంటే దేవతలు దిగి వచ్చి దీవిస్తున్నట్టుండేది ఆయన గంభీరమైన కంఠం నుంచి వేదం వెలువడుతుంటే సుస్వరంగా ఉన్న మంచి సన్నాయి వాద్యం వింటున్నట్టుండేది చెవుల కుండలాలు అల్లనల్లను కదలాడగా వేద స్వరానికి అనుగుణంగా ముద్రపడుతూ నిండుగా ఉన్న గారు ఓ గొప్ప ఋషిలా కనపడేవారు గారి తండ్రి యజ్ఞం చేశారు గారు యజ్ఞం చేయకపోయినా జీవితం అంతా యజ్ఞంలా గడిపారు ఆయన మంత్రించి ఇచ్చే విభూతికి గొప్ప మహత్వం ఉందని అందరికీ నమ్మకం పొద్దున మొదలు అర్ధరాత్రి దాకా గొళ్ళును ఏడుస్తూ జనం రావడం గారు ప్రేమగా నుదుటి విభూతి పెట్టి ఒళ్ళంతా నిమరడం వాళ్ల బాధ తగ్గి వెళ్లడం పరిపాటి ఆ విభూది మంత్రిస్తున్నప్పుడు ఆయన చూడాలి కళ్ళు మూసుకుని అంతర్ముఖుడైపోయేవాడు సర్వదేవతల్ని ఆవాహన చేస్తున్నట్టుండేది ఆయన ముఖం క్షణంలో బిగుసుకుపోయేవాడు బాధితుడిని ఒళ్ళోకి తీసుకుని నిమిరేవాడు అంతలో నవ్వుతూ అతగాడి కళల్లోకి చూసేవాడు ఆ చూపులో కరుణ దయ నేనున్నాను నీకేం భయం లేదు అన్న హామీ ఆ కడుపు నొప్పివాడు నవ్వేవాడు అలా ఊరు ఊరంతా ఏ బాధ వచ్చినా అవధానులుగా ఉన్నారు మనకేం భయం అన్నట్టుండేది రోజున ఒక మాల పోరగాడు ఓ రాత్రిపూట ఏదో చూసి జడుచుకుంటే మాట పోయి చూపులు చూడడం మొదలెట్టాడు ఆ పోరణి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏరా ఏరా అంటూ ఒళ్ళంతా నిమురుతూ ఒంటి నిండా విభూతి రాసి వాడి చేత పలికించి నవ్వించి పంపాడు అది చూసి అవధానులు గారి భార్య సోమదేవమ్మ అయ్యో అయ్యో ఆ మాలవాణ్ణి ముట్టుకుంటారండి అంటే కడుపునొప్పి నీకు వస్తుంది వాడికి వస్తుంది పట్టు నీకు విభూతి పెడతాను అన్నారు అవధానులు గారు నాకెందుకు విభూది అని ఆవిడంటే నీకు ఈ రోగం పోవడానికి అని విభూతి పెట్టి వాకిట్లోకి చక్కా వచ్చేశారు ఆయన సాయంత్రం అన్ని వీధులు తిరిగేవారు మంత్రించిన విభూతితో ఆయన ఇంట్లో లేనప్పుడు ఎవరైనా వస్తే సోమదేవమ్మ గారు భర్తను తలుచుకుని విభూతి పెడుతుంది అవధానుల గారి కొడుకు శాస్త్రి వచ్చిన వాళ్ళని తిట్టుకుంటూ ఇంత విభూది గడ పడేస్తాడు విభూది అన్నం పెడుతుందా ఒకళ్ళు కూర ఇంకొకళ్ళు మజ్జిగ తీసుకొచ్చి ఇస్తే ఇంతకాలం గడిచింది కానీ పంటల పండక ఊరంతా దరిద్రం అనుభవిస్తున్న దశలో అవధాన్ల గారి ఇల్లు గడవడం కష్టమైపోయింది ఎదిగొచ్చిన పేరుశాస్త్రి గుళ్ళ అభిషేకం చేసి సంపాదించడం మొదలెట్టాడు పేరుశాస్త్రి ముఖం చూసి గారు అబ్బాయి అంటే ఎవరు నమ్మరు అంతేకాదు అవధాన్లగారు దీక్ష వేరు ఇతని దీక్ష వేరు పేరుశాస్త్రి మధ్యమహర్షి నిరంతర పాన సమాధిలో ఉండాలని కోరుకుంటాడు అది చాలక ప్రపంచంలోని సుఖాలన్నీ ఆడదాని కవిట్లో ఉన్నాయని నిశ్చయంగా నమ్మినవాడు ఆడవాళ్ల పెదవులు అందుకోవడానికి అభిషేకాలు డబ్బులు చాలకపోతే కృష్ణరేవులో సంకల్పాలు చెప్పి సంచయనాలు అది ముద్దెట్టుకుంటానని బొగ్గ కొరికేసిందిరా అది వాటేసుకుంటే ఒళ్ళు ఒరుసుకుపోయిందిరా అది తోడమెలికేస్తే గుండు చురుక్కుమందిరా బాబు అబ్బా దాని వక్షాలు ఈ మాటలు పేరుశాస్త్రికి సామవేదంలా వినిపించేవి అభిషేకాలు చేస్తున్న సంకల్పాలు చెబుతున్న పేరుశాస్త్రి మనసులో ఆ పెదవులు ఆ వక్షాలు ఆ వంపులు ఆ కదలికలు ఇవే ఆడుతూ ఉండేవి రోజూ రాత్రి మూడు గంటలకు కానీ కొంపచేరని పేరుశాస్త్రి తలుపు మెల్లిగా కొడుతూ అమ్మా అని పిలిచేవాడు విషయం తెలిస్తే భర్త బాధపడతాడని తలుపు దగ్గరే మంచం వేసుకునేది సోమిదేవం గారు ఒకరోజు తెల్లవారుజామున పేరిశాస్త్రి ఇల్లు చేరేటప్పటికీ తలుపు తెరిచే ఉంది ఇదేమా అనుకుంటూ గడప దాటేసరికి సోమదేవమ్మగారు పరిగెత్తుకు వచ్చి కొడుకును గట్టిగా కావలించుకొని మీ నాన్నగారు వెళ్ళిపోయారా తండ్రి అంటూ బావురు మంది ఆవిడ కొడుకును కావలించుకుని విడవలేదు అవే వక్షాలు అవే చేతులు అవే కాళ్ళు అదే శరీరం అదే కౌగిలింత పేరుశాస్త్ర ఏమైపోయాడు ఆరు నెలల పసిపాప అయిపోయి భళ్ళు భళ్ళు నేడుస్తూ తల్లి పాదాల దగ్గర కోలబడ్డాడు మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు